Hi, good morning. This is A to Z Physical Education. Welcome to A P Unemployed Physical Education Aspirants. ఈరోజు మనం న్యూస్ పేపర్లో ఒక శుభవార్త చూసాం. అదేంటంటే భారీ స్థాయిలో వ్యాయామ ఉపాధ్యాయులు అనగా స్కూల్ అసిస్టెంట్ physical education నియామకాలు చేపట్టబోతుంది. ప్రభుత్వం ఎంతో ప్రతిష్టాత్మకంగా ఉపాధ్యాయులని భర్తీ చేయాలనే ఉద్దేశంతో నిన్న క్యాబినెట్లో జరిగినటువంటి సమావేశంలో పదహారు వేల మూడు వందల నలభై మూడు పోస్టులకు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో కేబినెట్ ఆమోద ముద్ర వేసింది. ఆ ఆమోదంలో వ్యాయామ ఉపాధ్యాయులు పదహారు వందల తొంభై పోస్టులు సుమారు కేటాయించడం జరిగింది. ఇదివరకే మనం మన వీడియోలో చెప్పుకున్నాం, స్కూల్ అసిస్టెంట్ physical education పోస్టులు భారీ స్థాయిలో రిక్రూట్మెంట్ ఉంటుంది. అభ్యర్థులారా జర జాగ్రత్త, మీ ప్రిపరేషన్ని ఎక్కడా ఆపకుండా కంటిన్యూషన్లో ఉండి మీరు పాఠశాలలో వ్యాయామ ఉపాధ్యాయులుగా కొనసాగుతారని ముందే మేము ఆశించి ఇంతకుముందు అనేక రకాల వీడియోలు చేసి మిమ్మల్ని ముందుగానే హెచ్చరించాం. అందులోనే భాగంగా ఈరోజు పేపర్లో సుమారు పదహారు వందల తొంభై ఒక్క పోస్టులని కేబినెట్ ఆమోదించడం జరిగింది. అయితే వాటి గురించి కూలంకషంగా చర్చించుకునే ముందు మా A to Z physical education యొక్క ప్రత్యేకతలు మీకు ఒకసారి చెప్తున్న సోదరులారా వినండి. మేము కంటెంట్ తయారు చేసే ముందే న్యూ సిలబస్ని తయారు చేయడం జరిగింది. తదనంతరమే పాత సిలబస్ని పూర్తిగా తయారు చేయడం జరిగింది. తయారు చేసినటువంటి ఆ new syllabus మొత్తం యాక్యురేటెడ్గా డెప్త్ అనాలిసిస్తో మేము ఇచ్చాం. ఒకటి రెండు సెంటెన్స్తో కాకుండా ఒక కాన్సెప్ట్ని పీజీటీ స్థాయిలో ఏ విధంగా ఇస్తాడనే ఉద్దేశంతోనే మేము మీకు తయారు చేసి ఇందులో ఇచ్చాం. అది కూడా స్టేట్లో ఏ ఇన్స్టిట్యూషన్ కూడా ముందుగా ప్రొవైడ్ చేయనటువంటి విధంగా ఒక థర్టీ మినిట్స్ థర్టీ మినిట్స్ మేము మీకు హార్డ్ కాపీని ఇస్తున్నాం. ఆ హార్డ్ కాపీని మీరు పరిశీలించి డెప్త్ నాలెడ్జ్ ఉందా లేదా, కొత్త నాలెడ్జ్ ఉందా లేదా, అలాగే అది కూడా మీ మనసుకు నచ్చితేనే అడ్మిషన్ తీసుకోండి. ఈ ఛాలెంజ్ని స్టేట్లో ఏ ఇన్స్టిట్యూషన్ ఇవ్వరు, ఈ ఛాలెంజ్ని యాక్సెప్ట్ చెయ్యరు, చెయ్యలేరు. దానికి గల కారణం ఏంటంటే మేము తయారు చేసే సిలబస్ మీద మాకు నమ్మకం, అలాగే ఆ నాలెడ్జ్ మీద ఉన్నటువంటి కాన్ఫిడెన్స్, అది మీకు సవాలుగా విసురుతున్నా. మీరు ఖాళీ చూసుకొని ఒక రోజు పోయిందని మా ఇన్స్టిట్యూషన్కి వచ్చి హార్డ్ కాపీ చెక్ చేసుకోండి. వచ్చిన ప్రతి ఒక్కరు ఇప్పటికీ సుమారు ఇరవై నుండి ముప్పై మంది వచ్చి చెక్ చేసుకుని వెళ్ళినటువంటి వ్యక్తులు, వేరే వేరే ఐడియాస్తో ఎక్కడికో వెళ్దామని వచ్చిన ఆలోచనతో ఉన్న వ్యక్తులు ఈరోజు టూ హండ్రెడ్ పర్సెంటేజ్ సాటిస్ఫాక్షన్ అయ్యి మా ఇన్స్టిట్యూషన్లో ఉన్న కంటెంట్ను చూసి ఎగిరి గంతులేసే సందర్భాలు ఉన్నాయి. అలాగని గొప్పగా చెప్పట్లేదు సోదరులారా, మీరు వీడియో కాల్ చేసినా స్పందించి, అది కూడా సాయంత్రం అయిన తర్వాత వీడియో కాల్ ద్వారా మా కంటెంట్ డెప్త్ అనేది మీకు చూపించి నచ్చితే అడ్మిషన్ తీసుకోండి. సమయం అనేది చాలా విలువైనది, ఆ సమయాన్ని వృధా చేయకండి. సో కంటెంట్లోకి వెళ్ళిపోదాం. కంటెంట్లోకి వెళ్ళిపోయే ముందు మా ఇన్స్టిట్యూషన్ యొక్క ఛానల్ డిస్క్రిప్షన్లో ఉంటుంది, దాన్ని మీరు క్లిక్ చేయండి. అలాగే వాట్సాప్ గ్రూప్ ఉంటుంది, దాన్ని కూడా మీరు క్లిక్ చేసి గ్రూప్లో జాయిన్ అయితే డిఎస్సి కోసం వచ్చే ప్రతి సమాచారాన్ని యాక్యురేటెడ్గా విత్ ఇన్ మినిట్స్లో మీ ముందు ఉంచుతాం. అలాగే తదనంతరం వచ్చేటటువంటి డిఎస్సికి సంబంధించిన అనేక విషయాలు, అలాగే సమాచారాన్ని, అలాగే వే ఆఫ్ ప్రిపరేషన్, అలాగే డెమో వీడియోస్ మీ ముందు ఉంచి మీ అభ్యుదయానికి సహకరిస్తామని తెలియజేస్తూ ఉన్నాం. సోదరులారా, ఈరోజు ఆంధ్రజ్యోతి దినపత్రికలో వచ్చినటువంటి ఆర్టికల్ ఇది చూడండి. ఒకటిన మెగా డిఎస్సి షెడ్యూల్ అంటే డిఎస్సి యొక్క ప్రక్రియ అనేది ప్రారంభం కాబోతుంది. ఎప్పుడది ప్రారంభం కాబోతుందంటే వస్తున్నటువంటి నెల ఒకటవ తేదీన ఇది పూర్తి షెడ్యూల్ అనేది ప్రభుత్వం విడుదల చేయబడుతుంది. అయితే ఈ షెడ్యూల్లో ఎలా నెరవేరుస్తారు, ఎటువంటి అంశాలు ఉంటాయి, దాన్ని ఎప్పటికీ పూర్తి చేస్తారు ఈ భర్తీ ప్రక్రియను అనేది స్పష్టంగా ఈ ఒకటవ తేదీన మనకి మనం కూలంకషంగా అర్థం చేసుకోగలం. అయితే టెట్ ఉండే అవకాశాలు స్పష్టంగా ఉన్నట్లు మన విద్యాశాఖ మంత్రి క్యాబినెట్ మీటింగ్లో ఆమోదం పొందింది. ఆ విషయాన్ని సమాచార శాఖ మంత్రి ద్వారా మనకి ఇది స్పష్టంగా వ్యక్తపరిచారు. ఫస్ట్ టెట్ నిర్వహిస్తారు. టెట్ నిర్వహించిన తర్వాత అక్కడికి ముప్పై రోజుల వ్యవధిలోనే డిఎస్సి ఎగ్జామ్ పెట్టడం జరుగుతుందని స్పష్టంగా వ్యక్తపరచడం అనేది జరిగింది. అయితే ఈ మెగా డిఎస్సిలో భాగంగా physical education స్కూల్ అసిస్టెంట్ ఎన్ని పోస్టులు ఉన్నవి, ఆల్రెడీ మనం ఇంతకు ముందే దీని గురించి అనాలిసిస్ చేసి మేము ముందుంచడం జరిగింది. సుమారు వెయ్యి పోస్టులకు పైగా ఉంటాయని మా ఇన్స్టిట్యూషన్ ద్వారా మీకు వచ్చిన సమాచారాన్ని మీకు వ్యక్తపరిచాం. అందులో భాగంగానే అదే వాస్తవం ఈరోజు కళ్ళ ముందు కనబడుతుంది. అయితే ఏంటంటే ఇక్కడ చూడండి, వివిధ రకాల పోస్టులని ప్రభుత్వం జిల్లాల వారీగా వ్యక్తపరిచింది. అవి చూడండి, శ్రీకాకుళం, విజయనగరం, విశాఖపట్నం, ఈస్ట్ గోదావరి, వెస్ట్ కృష్ణా, గుంటూరు, అలాగే ప్రకాశం, నెల్లూరు, చిత్తూరు, కడప, అనంతపురం, కర్నూలు. ఈ పదమూడు జిల్లాల్లో ఉన్నటువంటి పోస్టులు అనేవి భర్తీ ప్రాసెస్ ఏ విధంగా జరుగుతుంది, ఏ సబ్జెక్ట్కి ఎన్ని పోస్టులు ఉన్నాయి, అలాగే స్కూల్స్ యొక్క స్ట్రక్చర్ ఆధారంగా ఎన్ని ఉన్నాయి అనేది ఇక్కడ మెన్షన్ చేయడం జరిగింది. అయితే ఈ భర్తీ ప్రక్రియ కూడా ఉమ్మడి జిల్లాల ప్రాతిపదికన మాత్రమే నియామకం చేయబడుతున్నారు అనేది స్పష్టంగా వ్యక్తపరచడం జరిగింది. అయితే వీటన్నిటికంటే ముందు మన వ్యాయామ ఉపాధ్యాయుల పోస్టులు ఎన్ని ఉండవచ్చు అనేది మనం ఒకసారి చర్చల్లోకి వచ్చినట్లయితే ఇక్కడ చూడండి సోదరులారా, వ్యాయామ విద్య చూడండి పదహారు వందల తొంభై ఒక్క పోస్ట్. ఇంతటి భారీ రిక్రూట్మెంట్ చరిత్రలో మీరు ఎప్పుడు వినరు, కనరు, చూడరు. అయితే సోదరులు కొంతమందికి డౌట్ రావచ్చు, రెండు వేల ఎనిమిదిలో వచ్చింది కదా సార్ అనొచ్చు. సోదరులారా, రెండు వేల ఎనిమిదిలో తెలంగాణ స్టేట్తో కలిపి రెండు వేల ఒక్క వంద అంటే మొత్తం ఇరవై మూడు జిల్లాలకి ఈ పోస్టులు. అయితే పది జిల్లాలు తీసినట్లయితే ఈ రిక్రూట్మెంట్ అనేది తక్కువ కాదా? దీని పరంగా చూసుకుంటే ఈ రిక్రూట్మెంట్ అనేది చాలా తక్కువ. అది కూడా ఈ పోస్టులు అనేవి పీఈటీ కేటగిరీవి, అంటే పోస్ట్ అనేది ఎస్జిటి క్యాడర్ స్థాయిలో ఉన్నది. మరి మనకిక్కడ మెన్షన్ చేసినటువంటి పోస్ట్ యొక్క స్థాయి ఏంటి? ఎస్ఏ physical education అంటే భవిష్యత్తులో మీరు ప్రధానోపాధ్యాయుల స్థాయికి వెళ్ళే అవకాశం ఉంది. ఇంకా రిజర్వ్డ్ కేటగిరీ స్టూడెంట్స్ అత్యున్నతమైనటువంటి డెప్యూటీ ఎడ్యుకేషనల్ ఆఫీసర్, అలాగే ఎడ్యుకేషనల్ ఆఫీసర్ ఆ స్థాయికి కూడా వెళ్ళేటటువంటి గొప్ప పోస్టు. ఇన్ని పోస్టులు రావడం ఇప్పటి వరకు ఎవరైతే బిపిఎడ్, ఎంపీఎడ్ చేసి చేసినటువంటి నిరుద్యోగులకు ఒక వరంగా మీరు భావించాలి. ఇప్పుడే మీ ప్రిపరేషన్ స్టార్ట్ చేయండి. ఈ రాత్రి నుండి, ఈ క్షణం నుండి ప్రతి ఎవ్రీ మినిట్ భవిష్యత్తుని తీర్చిదిద్దే క్షణంగా భావించుకోండి. నెక్స్ట్ వన్ వచ్చేటప్పటికి ఈ పదహారు వందల తొంభై ఒక్క పోస్టులో ఏ జిల్లాలకు ఎక్కువగా ఉన్నాయి? ఆల్రెడీ మేము ముందే మీకు మెన్షన్ చేశాం. కర్నూలు త్రీ సెవెంటీ. అలాగే ఈ త్రీ సెవెంటీ పోస్టులు యాజ్ యూజువల్గా ఉంటాయా అంటే గత రెండు వేల పద్దెనిమిది డిఎస్సిలో ఎంతమంది ప్రమోట్ చెందారు దాన్ని బేస్ చేసుకుని ఉంటాయి. అయితే మహా అయితే ఇరవై నుండి ముప్పై మంది కంటే ఎక్కువ ప్రమోట్ అయినటువంటి వ్యక్తులు లేరు. కాబట్టి త్రీ ఫిఫ్టీ వరకు ఉండవచ్చు. అలాగే గుంటూరు త్రీ థర్టీ, ఒక ముప్పై పోస్టులు తీసేసిన త్రీ హండ్రెడ్ వరకు ఉంటాయి. అంటే ఈ భారీ రిక్రూట్మెంట్లో ఈ రెండు జిల్లాల వారికి అధిక ప్రాధాన్యత అనేది ఉంటుంది. మీకు సువర్ణ అవకాశం సోదరులారా, రెండు వేల ఎనిమిదికి డి మించినటువంటి డిఎస్సి ఇది. మీరు ఈ కాలాన్ని వృధా చేయకుండా కష్టపడినట్లయితే మీ జీవితాన్ని మీరే మలుచుకున్న వాళ్ళు అవుతారు. సో మిగతా జిల్లాల వారి ప్రక్రియ ఎలా ఉంటుందని చాలా మందికి డౌట్ రావచ్చు. సోదరులారా, ఏ జిల్లా కూడా అన్యాయం జరగదు. అట్లీస్ట్ చిన్న జిల్లా అయినా, అంటే విజయనగరం లాంటి చిన్న జిల్లా అయినా, అలాగే శ్రీకాకుళం ఇటువంటి చిన్న జిల్లాలకైనా ఎనభై ఎనభై పోస్టుల వరకు వచ్చే అవకాశం ఉంది. కాబట్టి ఎక్కడా భయపడొద్దు. అంటే మీరు ఇప్పటి నుండే హార్డ్ వర్క్ని స్టార్ట్ చేసినట్లయితే డెఫినెట్గా మీరు సర్వీస్లోకి వెళ్ళే అవకాశాలు చాలా ఎక్కువగా ఉన్నాయి. అయితే చాలామంది నిరుద్యోగులు ఏం ప్రశ్నిస్తున్నారంటే, సార్ ఈ ఎస్ఏపిఈలేనా మరి ఇంకా ఏమైనా పీఈటీలు ఉన్నాయా అనుకోని. సోదరులారా, ఇక్కడ ఈ మెన్షన్ చేసినటువంటి ఈ పోస్టులన్నీ కూడా స్కూల్ అసిస్టెంట్ కేటగిరీకి సంబంధించినవి. సో మీరు నిరభ్యంతరంగా యూజీడీపీడీ చేసినటువంటి వాళ్ళు ఆల్రెడీ నూట ముప్పై రెండు వేకెన్సీస్ ఉన్నాయి. వీటి మీద మీరు కాన్సన్ట్రేషన్ చేయండి, ఎక్కడా భయపడద్దు. ఎటువంటి డౌట్లు మీరు అక్కడ ఇక్కడ వచ్చే సమాచారాన్ని మైండ్లో పెట్టకుండా మీ ప్రిపరేషన్ ఆపకుండా మీకు దృష్టల్లా దాని మీదే పెట్టండి. నెక్స్ట్ ఇంకో విషయం ఏంటంటే, ఈ పోస్టులు ఎప్పుడు భర్తీ చేయొచ్చు, నోటిఫికేషన్ ఎప్పుడు ఉంటుంది, మరి ఎగ్జామ్ ఎప్పుడు అవ్వచ్చు, రిక్రూట్మెంట్ ఎప్పుడు అవ్వచ్చు అనే విషయాలన్నీ మనం గెస్ చేయడానికి అవకాశం లేదు. ఎందుకంటే ఇది ప్రభుత్వం యొక్క విధానపరమైనటువంటి నిర్ణయం కాబట్టి ఒకటవ తేదీ నుండి షెడ్యూల్ అనేది ప్రకటిస్తారు. అయితే టెట్ ఒకటో తేదీన ప్రకటించే అవకాశం వందకు వంద శాతం ఉంది కాబట్టి ఏ నోటిఫికేషన్ అయినా యాజ్ పర్ గైడ్ లైన్స్ ప్రకారం forty to forty five days అనేది అవసరం. అలాగే ప్రస్తుత ప్రభుత్వం దూరదృష్టితో వ్యవహరిస్తుంది కాబట్టి అట్లీస్ట్ టెట్ నిర్వహించడానికి ఫార్టీ ఫైవ్ డేస్ కేటాయిస్తారు. కాబట్టి మనం ఈ ఫార్టీ ఫైవ్ డేస్లోనే మీ ప్రిపరేషన్ అనేది కంప్లీట్గా పూర్తి చేస్తే మీకు రివిజన్కు నంబర్ ఆఫ్ డేస్ ఉంటాయి. ఒక బిట్టుని ఎన్నిసార్లు నువ్వు రివిజన్ చేస్తే నీకు ఆ బిట్టు పైన అంత కాన్ఫిడెన్స్ వస్తుంది. ఒక బిట్టు నీ జీవితాన్నే మార్చేస్తుంది. అంటే పాయింట్ ఫైవ్ మార్కులు కోల్పోయావా నీకంటే కింద ఉన్న పది మంది మీదకి వస్తారు. ప్రమోషన్లో కానీ, ట్రాన్స్ఫర్స్లో కానీ, అలాగే నీ సర్వీస్లో కానీ చాలా రకాల అంశాలను నిన్ను ఉన్నతీకరించడానికి ఒక్క బిట్టు చాలు నిన్ను నాశనం చేయడానికి. సో ప్రిపరేషన్ అనేది చాలా కాన్ఫిడెన్షియల్గా ఆత్మవిశ్వాసంతో కొనసాగించాలి. అయితే ఇంకో విషయం ఏంటంటే, సార్ ఎలా ప్రిపేర్ అవ్వాలి, లెర్నర్స్ ఎలా ప్రిపేర్ అవ్వాలి, ఆల్రెడీ ప్రిపేర్ అయినటువంటి వాళ్ళు ఏ విధంగా ప్రిపేర్ అవ్వాలి, ఇంకా అంటే హైయర్ అచీవ్మెంట్ సాధించాలని చాలామంది డౌట్లు రేజ్ చేస్తున్నారు. సోదరులారా, దీనికి సంబంధించినటువంటి విషయాన్ని మరో వీడియో ఇరవై ఏడవ తేదీన హీట్ అడ్జస్ట్ను కొత్త కాన్సెప్ట్, న్యూ న్యూ కాన్సెప్ట్ని మేము ముందుకు ఉంచుతున్నాం. అలాగే ఇరవై తొమ్మిదవ తేదీన మీకు how to prepare for A P D S C school assistant physical education and P E T physical education trainers సంబంధించి ఒక సిస్టమేటిక్గా ఒక టైం టేబుల్ ప్రాతిపదికన ఎక్కడ ఎక్కువ కాలాన్ని ప్రాతి కాలాన్ని కేటాయించాలి, ఎక్కడ మీ తాలూకు ప్రయారిటీని తగ్గించాలి అనేది నేను స్పష్టంగా మీకు తెలియజేస్తూ ఉన్నాను. సోదరులారా, మరొకటి గమనించండి, ప్రిపరేషన్ కొనసాగించే ముందు మీరు ఒక్కటి గుర్తు పెట్టుకోండి, సెలక్షన్ ఆఫ్ బుక్ లేదా సెలక్షన్ ఆఫ్ ఇన్స్టిట్యూషన్ లేదా సెలక్షన్ ఆఫ్ కంటెంట్ మీ జీవితాన్ని డిసైడ్ చేస్తుంది. అంటే అర్థం ఏంటంటే, మంచి పుస్తకం నువ్వు సెలెక్ట్ చేసుకోలేకపోతే నువ్వు రోజులు తరబడి చదివినా నీ విజయాన్ని నువ్వు అందించుకోలేవు. అంటే అర్థం, ఆ పుస్తకం నుండి బిట్లు రాకపోతే నీ చదివిన చదువు వల్ల కష్టం, శ్రమ అంతా వృధా అయిపోతుంది. కాబట్టి సెలక్షన్ ఆఫ్ బుక్ అనేది చాలా ఇంపార్టెంట్. The same way దీనికి ప్యారలల్గా రిలేటెడ్గా ఉండేవాడు సెలక్షన్ ఆఫ్ ఇన్స్టిట్యూషన్. ఆ ఇన్స్టిట్యూషన్లో ఇచ్చే content as per new syllabus ప్రకారం ఉందా లేదా అని చెక్ చేసుకుని మీరు ఇన్స్టిట్యూషన్లో జాయిన్ అవ్వండి. నేను ఓపెన్గా చెప్తున్నాను, నా కంటెంట్ మీద కాన్ఫిడెన్స్ నాకుంది, చెక్ చేసుకునే కాన్ఫిడెన్స్ నీకుందా? ఉంటే నా ఇన్స్టిట్యూషన్కి వచ్చి థర్టీ మినిట్స్ స్టేట్లో ఏ హార్డ్ కాపీ తెచ్చుకొని చెక్ చేసుకున్నా సరే నచ్చితేనే అడ్మిషన్ తీసుకోండి, లేకపోతే చెప్పకుండా కూడా మీరు వెళ్ళిపోవచ్చు. Thank you, జై హింద్.